ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం అతి శక్తివంతమైన పసుపు బియ్యంతో ఎవరినైనా ఎలా వశీకరణం చేసుకోవాలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం పసుపు బియ్యంతో ఎవరినైనా ఎలా వశీకరణం చేయాలో తెలుసుకుందాం. మొదట మీరు ఒక నల్ల వస్త్రం మీద పసుపు మరియు బియ్యాన్ని కలుపుతూ మీరు ఎవరినైతే వశీకరణం చేయాలనుకుంటున్నారో వారిని తలుస్తూ ఓం వశ్య కురుకురు స్వహి, ఓం వశ్య కురుకురు స్వహి, ఓం వశ్య కురుకురు స్వహి అని ఈ మంత్రాన్ని జపిస్తూ ఆ బియ్యాన్ని పసుపులో కలుపుతూ ఉండండి. తర్వాత ఆ పసుపు బియ్యాన్ని ఏదైనా ఒక నల్ల వస్త్రంలో కట్టి పారే నదిలో వదిలిపెట్టండి. ఇలా చేయడం ద్వారా మీరు ఎవరినైతే వశీకరణం చేయాలనుకుంటున్నారో వారు మీకు వశమవుతారు. ఇది కేవలం మంచి కోసమే చేయాలి, చెడు కోసం చేయకూడదు. ఇది పూర్తి నియమంగా మరియు నమ్మకంతో చేయాలి. ఈ ప్రక్రియ చేస్తున్నంతసేపు మీరు ఎవరినైతే వశీకరణం చేయాలనుకుంటున్నారో వారిని తలుస్తూ ఉండాలి.